పార్థసారథి గారు ఒక విషయాన్ని ప్రజలకు చెప్పడం జరిగింది. మరి మేము చెప్తున్నాం, ఆ విషయాలు మరి మీరు తెలిసి చెప్పినారో తెలియకుండా చెప్పినారో, ఏదైనా ఒక సబ్జెక్ట్ ప్రజల్లోకి పోవాలంటే ఆ సబ్జెక్ట్ గురించి ఫస్ట్ మీరు అనలైజ్ చేసుకోవాలి. దాన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, గతంలో ఎవరు ఉన్నారు, ఆర్గనైజ్ చేస్తే ఆర్గనైజ్ వాళ్ళతో మీరు ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవాలి. అది లేకోకుండా ఏదో అపోజిషన్ పార్టీ మీద బురద చల్లాలని చెప్పి, ఇది ఒక మంచి వాతావరణం అని చెప్పి, అంటే ఏమంటే పబ్లిక్ కలుస్తారు, ఈ మెసేజ్ పబ్లిక్ వెళ్తుంది అనే ధోరణితో మీరు మాట్లాడడం అయింది. ఎందుకంటే మేము కూడా నిన్న చూసినాం, మేము కూడా డిపార్ట్మెంట్ సహకారంతో మేము కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చినాం ఈరోజు. దాంట్లో వాళ్ళు ఏం చెప్పినారు, 97వ సంవత్సరంలో, 2097లో ఆ రోజు గణేష్ నిమజ్జనము శుక్రవారం వచ్చిందంట ఆ రోజు. దానికి గాను ఆ రోజు ఏం చేశారు కొంతమంది మత పెద్దలు అయితేనేమి,
1997.
93.
1993.
93లో ఇది.
1993.
1993 చెప్పే సబ్జెక్ట్ ఫస్ట్ జరిగింది అది. 1993లో ఆ రోజు శుక్రవారం నిమజ్జనం వస్తే చాలామంది కొంతమంది మత పెద్దలు ఇలా మా నమాజ్ ఉంటుంది, కొద్దిగా ఇబ్బంది పడుతుంది అంటే, సరే అప్పట్లో గవర్నమెంట్ కానీ అందరూ కానీ ఒక పరిణామం తీసుకొని ఆ రోజు రూట్ మ్యాప్ అట్లా జరిగింది వాస్తవమే. ఆ రోజు అది జరిగిన వాస్తవం. 93లో దాదాపుగా ఈ రోజుకి 32 ఏళ్ళ ఆ రూట్ మ్యాప్ పెట్టడం. మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్పితే మాజీ ఎమ్మెల్యే సాబిశెట్టి గారు అధికార దుర్వినియోగంతో, అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత అహంకారంతో 2014లో ఉంది గవర్నమెంట్ ఎవరిది? TDP government. గతంలో 1995లో ఉండింది మీనాక్షి గవర్నమెంట్, అప్పుడు ఎమ్మెల్యే గారు మీనాక్షి గారు. మరి వాళ్ళు చేయకపోవచ్చు కదా ఇవన్నీ, వాళ్ళు చేయంది నువ్వు చేస్తావా ఈరోజు? ఈరోజు మీరు కూడా చూసినారు, గత 3 సార్లు పీస్ మీటింగ్ పెట్టారు, డిఐజీ వచ్చారు, ఐజీ వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అందరూ వచ్చి మాట్లాడినారు. మళ్ళీ ఆ డెసిషన్ ఏం తీసుకున్నారు మీరు ఆ రోజు? వాళ్ళు ఏం చెప్పినారు ఆ రోజు? ఒక పీస్ కమిటీ మీటింగ్లో డిపార్ట్మెంట్ వాళ్ళు సరే ఏదో ప్రయత్నం చేస్తాము, చంద్రసార్ దర్గా ముందు పంపిస్తామని చెప్పి ఒకటి చెప్పింది మా వాస్తవమే. అంతవరకే ఉండాలి, అంత చెప్తే కానీ ఎమ్మెల్యే గారు మరి లాస్ట్ ఇంకా నిమజ్జనం ఒక రోజు ముందు సాబిశెట్టి గారు ఇలా చేశాడు అలా చేశాడు అనేది వాస్తవం కాదు. అది అటువంటి మాటలు మాట్లాడకూడదు. మీరు ఏమన్నా అభివృద్ధి పైన పోండి. ఈరోజు మంచి సబ్జెక్ట్ ఈరోజు ఒకటి చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి. ఈరోజు మెడికల్ కాలేజ్, మరి మెడికల్ కాలేజ్ ఏం చేస్తున్నారు ఈరోజు? ఇంతగా స్ట్రక్చర్ అయ్యి దాదాపుగా ఇంకా అది పూర్తయ్యే దశలో ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీ కూటమి గవర్నమెంట్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలా, మెడికల్ కాలేజ్ని. అది ఆలోచనలో అంత మీడియా అంతా తెలుసు ఆ రోజు. అటువంటి విషయాల్లో మీరు ముందుకు పోండి. ఎందుకంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ పవర్ ఉంది మీకు. మరి దాన్ని తీసుకొచ్చి గతంలో ఏమైతే జగన్మోహన్ గారు ఏదైతే ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి మెడికల్ కాలేజ్ తెచ్చాడో, మళ్ళీ ఈరోజు అదే పద్ధతిలో మరి మెడికల్ కాలేజ్, ఆదోని మెడికల్ కాలేజ్ని మీరు పునః ప్రారంభించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారిని నేను చెప్తున్నా. అటువంటి విషయాల్లో మేము కూడా సహకరిస్తాం. అంతేగాని విమర్శలు అనేది మానుకోండి. ఇప్పుడన్నా అయిపోయింది. విమర్శలు, విమర్శలు, విమర్శలు అనుకుంటా ప్రజలు అసలు తికమక పెట్టారు. అసలు మన ఆదోని ప్రజలు ఎట్లుందంటే, ఏది మా ఎమ్మెల్యే మాట్లాడతారు, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడతారు, వైఎస్ఆర్ పార్టీ మాట్లాడతారు, టీడీపీలో ఒక రకం మాట్లాడతారు. అసలు ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇవన్నీ ఈ కన్ఫ్యూజన్ అనేది ఇప్పట్లో ఫుల్ స్టాప్ పెట్టండి. ఎమ్మెల్యే గారు కూడా చెప్పేది మేము, ఏమన్నా అభివృద్ధి పరంగా అభివృద్ధి దాన్ని చేయండి. మొన్న ఏం చెప్పినారు పీస్ కమిటీ మీటింగ్లో? ఆర్ఎంబీ వాళ్ళ డిపార్ట్మెంట్ మాతో డబ్బులు అని చెప్పినారు. అయినా కానీ ఆ రోజు ఇమ్మీడియట్గా మున్సిపల్ వాళ్ళు సహకారం తీసుకొని ఎమ్మెల్యే గారు కూడా, తర్వాత మా కౌన్సిల్ అయితేనేమి, మా వైస్ చైర్మన్ అయితేనేమి, చైర్మన్ అయితేనేమి, ఇమ్మీడియట్గా రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే గారికి. ఈరోజు ఆ బిల్ పెట్టింది పాస్ కాకపోతే ఎవరు దాన్ని సఫర్ అయ్యేది? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి ఎమ్మెల్యే గారు. ఈరోజు యాక్చువల్గా ఆర్ఎంబీ రోడ్ అది అయినా కానీ మున్సిపల్ ఫండ్స్లో మీరు వేయించారు. ఓకే, ఎమ్మెల్యే గారిని గౌరవించాలా, ప్రజలకు ఇబ్బంది ఉంది, అది ఎవరైనా కానీ మున్సిపల్ అయితేనేమి, ఆర్ఎంబీ అయితేనేమి, గవర్నమెంట్ డబ్బులే కాబట్టి, పబ్లిక్ డబ్బులే కాబట్టి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి ఆ రోజు మేము కూడా సరే అని చెప్పి ఒప్పుకున్నాం దాన్ని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పోవాలి, అంతేగాని ఒక బ్రాడ్ మైండ్తో పోండి ఎమ్మెల్యే గారు. మీరు ఏమని చెప్తున్నామంటే మీరు మంచి నడవడికతో పోండి అని చెప్పి చెప్తున్నాం. కాబట్టి మున్ముందు కూడా మన ఆదోనిలో అభివృద్ధికి అందరూ సహకరించాలా. నిన్న జరిగిన నిమజ్జనం మంచిగా జరిగింది కాబట్టి మీ ఆధ్వర్యంలో కూడా బాగా జరిగింది. అందరూ ఆ రోజు మీనాక్షి గారు అయితేనేమి, ఇటు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయితేనేమి, తర్వాత మల్లప్ప గారు అయితేనేమి, జనసేన పార్టీ వాళ్ళు అందరూ కలయికతో తప్పకుండా మంచిగా జరిగింది. రాబో రోజుల్లో కూడా అందరూ కలయికతో ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎవరు చేసినా ఎవరు శాశ్వతాలు ఉండదు దేవుడి దగ్గర, గుళ్ళ దగ్గర, దేవుడి దగ్గర. ఎప్పుడైనా కానీ మనము మాట్లాడితే మంచిది. దయచేసి ఎమ్మెల్యే గారికి ఒకటి చెప్తున్నాము, మీరు ఏం మాట్లాడతారో మేము చెవులుంటే వింటాం, కళ్ళుంటే చూస్తాం. మేము సమయం వచ్చినప్పుడు, రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలే మాట్లాడతాం. మీరేం చేస్తారో ప్రజలు చూస్తారు, మీరేం చేయబోతారో మేము చూస్తాము అన్నీ. కానీ అబ్జర్వ్ చేస్తుంటాం అంతేగాని ప్రతిసారి మిమ్మల్ని టార్గెట్ చేసి తిట్టడం, మిమ్మల్ని అనడం మాకు కూడా, మేము కూడా మాకు రాజకీయంగా అంత కరెక్ట్ కాదు అది. ఈరోజు మేము అనాలి మాకు అవసరం లేదు. నిమజ్జనం రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా టార్గెట్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇది బాగా ఆలోచించండి. ఎందుకంటే అక్కడ జరిగే రేపు నిమజ్జనం రోజు ఏదో చిన్న సంఘటన జరిగినా కూడా దాని బాధ్యతలు ఎవరు? మనమే దానికి దారి మనం రూట్ చూపించినట్లయితే. కాబట్టి నిమజ్జనమైనప్పుడు రాజకీయాలు పక్క పెట్టాలా, అన్ని పార్టీలు కలుపుకోపోవాలా, అందరు అనుభవాలు తీసుకుని పోవాలా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అది కోరుతాం. కానీ పూర్తిగా దయచేసి రాజకీయాలు మానుకోండి, అభివృద్ధి వైపు నడచండి, డెవలప్మెంట్ నడచండి, నటు వైపు చూడండి. మీరు ఏం తెస్తామని ఆ వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు ఫండ్స్ డెవలప్మెంట్కి సెంట్రల్ తెస్తారా, స్టేట్ తెస్తారా, ఏం చేస్తారో తేండి. ప్రజలకి డెవలప్మెంట్ చేసినప్పుడు నీవు నేను మాట్లాడుకునే కాదు, ప్రజలే మాట్లాడతారు.
ప్రజలే మాట్లాడతారు, మనం అవసరం లేదు. కాబట్టి దయచేసి చెప్తున్నా మీకు, మేము దయచేసి మాటైతే ప్రెస్ మీట్ పెట్టము, కౌంటర్ ఇచ్చే మాకు అలవాట్లేదు. దయచేసి రాజకీయాలు రాజకీయాలు అప్పుడే మాట్లాడతాం. ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్పేది, అది మీరు మీకు ఏదన్నా మేము మాట్లాడాలనుకుంటే చాలా ఉండాలి రాజకీయంగా, మళ్ళీ వ్యక్తిగతంగా. దయచేసి మీరు వచ్చిన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా మాకు ఆదోని ప్రజలకు ఎంతవరకు ఏం చేస్తున్నారు అనేది ఆ విధంగా చాలా మాట్లాడాలి ఉంటుంది. కానీ మేమేమంటున్నామంటే ఇప్పుడు మాట్లాడదు కదా, దానికి ఒక టైం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది, అన్ని చోట్ల మాట్లాడకూడదు. దయచేసి చెప్తున్నా, మీరు ఆదోని పెద్దవాళ్ళు, మిమ్మల్ని చూసి 10 మంది మీ వైపు చూస్తుంటారు. మీరు ఎమ్మెల్యే రాజు అయిన తర్వాత మీరు నడిస్తే మీ వైపు 10 మంది నడుస్తుంటారు, చూస్తే 10 మంది మీ వైపు చూస్తుంటారు. కాబట్టి మీరు మాట్లాడితే మీ వైపు 10 మంది చూస్తుంటారు ఎమ్మెల్యే. కాబట్టి మీరు అన్ని జాగ్రత్త అన్నీ చూసుకుని మాట్లాడితే మంచిదని ఈ మీడియా ద్వారా సబబుగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి మళ్ళీ ఏ విధంగా రాజకీయాలు కాదు, దయచేసి ఎమ్మెల్యే టార్గెట్ చేసే మంచిది కాదు. సాయిప్రసాద్ రెడ్డి ఎంత మంచోడు ఏమనేది ప్రజలకు తెలుస్తుంది. ఓటమి గెలుపు అనేది మంచోడు గెలుస్తాడు, చెడ్డోడు గెలుస్తాడు, చెడ్డోడు ఓడతాడు, మంచోడు ఓడతాడు. ప్రజల తీర్పు అది. ఓడిపోయినంత మాత్రమా రాజకీయ సన్నద్ధ అయిపోయా, రాజకీయం క్లోజు, రాజకీయము ఇందుకే సమర్పణ అనుకోవడం అది నీ అది నాకు తెలిసి అనుభవం తక్కువ ఉన్న వాళ్ళు అనుకుంటుందండి. సామాన్య ఇప్పుడు ఇది నెల్లూరు సైడ్ ఆయన శ్రీనివాసరెడ్డి అని పేరు 3-5 సార్లు ఓడిపోయినాడు, బాలయ్య శ్రీనివాస్ 5 సార్లు ఓడిపోయినాడు, మళ్ళీ ఈసారి గెలిచినాడు.
బాలినేని.
అంటే.
శుభ సాయంత్రం. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, నిన్న జరిగినటువంటి నిమజ్జనం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఆదోనిలో జరగడము సంతోషంగా ఉంది. సో నిమజ్జనానికి సంబంధించి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి, అందరికీ వాళ్లకు మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఇకపోతే నిమజ్జనానికంటే ముందర మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిమజ్జనం విశేషాలు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రూట్ మ్యాప్ని ఎస్కేడి కాలనీ రూట్లో పోయేదాన్ని, ఆ రూట్ మ్యాప్ గత 30 సంవత్సరాలుగా అదే రూట్లోనే నిమజ్జనం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే బహుశా నాకు గుర్తుండి నేను 2005 సంవత్సరంలో వినాయక చవితి 2005 సంవత్సరం నుంచి చేస్తూ వస్తూ ఉన్నాము. అప్పటి నుంచి కూడా అదే రూట్లోనే మేము నిమజ్జనం వెళ్తూ ఉన్నాం. కానీ కొన్ని అనుకోని సంఘటనల్లో అక్కడ వారికి ఇచ్చినటువంటి సమాచార లోపము లేదా అక్కడ ఇచ్చినటువంటి సమాచారం ఎవరిచ్చారో మాకు తెలియదు, కానీ అనవసరంగా మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం జరిగింది. ఆదోన్లో ఉన్నటువంటి ప్రతి ప్రజానికానికి గత 30 సంవత్సరాల నుంచి ఏ రకంగా నిమజ్జనానికి వెళ్తా ఉన్నామనేది అది అందరికీ తెలుసు. బహుశా ఎమ్మెల్యే గారు ఆదోని కొత్త కాబట్టి ఆయనకు ఏమైనా సమాచారం లోపం ఉందేమో, బట్ అది నీట్గా కనుక్కొని చెప్పింటే బాగుండేదనేసి మా ఉద్దేశం. దయచేసి నెక్స్ట్ ఇటువంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు క్లియర్గా మీరు సమాచారం తీసుకొని మాట్లాడాలని చెప్పి ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఇకపోతే మొన్న లాస్ట్ పీస్ కమిటీ మీటింగ్లో నిమజ్జనంలో బ్రీత్ అనలైజర్ టెస్టులు చేస్తామని మన గౌరవ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది. బహుశా నిన్న ఎక్కడ నిమజ్జనంలో అవైతే మాకు ఎక్కడ కనపడలేదు. అది పోను ఆశాస్పదం ఏంటంటే ఎమ్మెల్యే గారు అనడము బ్రీత్ అనలైజర్ టెస్టులు చేస్తాము తాగిన, సో కనుక వారు ఎంత మాత్రం సమర్థవంతంగా చేశారనేది ఒకసారి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాము. ఇక్కడికి ఇచ్చేసినట్టు మీడియా ప్రతినిధులకు అందరికీ నా ధన్యవాదాలు.
తీసుకో.